ఇక యూరియా పేరు వినబడంగానే రైతులంతా అయ్యో మళ్ళీ లైన్లో నిలబడాల్సి వస్తుందో, ఇబ్బంది అవుతుందో, అందుతుందో అందదో, ఈ కథాకారక అనేది ఎంత పెద్ద భయం అయితే భయాందోళన అయితే ఉంటారు కదా. సో సాగు చేసిన విస్తీర్ణానికే యూరియా అని ఒక వార్త చూస్తున్నాం మనం. సో మీరు చూసారు గతంలో మొన్న లాస్ట్ టైము అంచనాలకు మించి పంట విస్తీర్ణం అనేది, సాగు విస్తీర్ణం అనేది పెరగడం, అండ్ కొంతమంది కావాలని బ్లాక్ చేసుకోవడం, అండ్ అందుతో అందో అనే భయంతో కొంతమంది రైతులు ఎక్కువ స్టాక్ తీసి పెట్టుకోవడం, ఇట్లా రకరకాల కారణాల వల్ల అండ్ కేంద్రం నుంచి రావాల్సినంత సమయంలో సరఫరా కాకపోవడం, చాలా కారణాలు ఉన్నాయి. అండ్ ప్రభుత్వం కూడా కొంత ముందస్తుగా ఇంతగానం ఊహించలేకపోవడం, ఇట్లా రకరకాలుగా యూరియా అనేది కొరత ఏర్పడ్డది. అయితే ఈసారి సాగు చేసిన విస్తీర్ణానికే యూరియా అంటే ఎట్లయితే రైతు బంధుని సాగు చేసిన వాళ్ళకి ఇస్తామని అంటుర్రో, రైతు యూరియా కూడా మీరు ఎంత దున్నుతుర్రో దానికి ఎంత అవసరమో గంత యూరియానే ఇస్తారు ఇక రైతుకి. అప్పుడు ఎక్కువ తక్కువ బ్లాక్ చేసుకొని పెద్ద రైతులు అయితే పది ఎకరాల నోడు ఇరవై ఎకరాల కోసం యూరియాను పక్క చేసి పెట్టుకోవడం లాంటి సమస్యలు అనేది ఉండయి. సో దానికి సంబంధించిన విధి విధానాలు రూపొందించారట. అవసరానికి మించి తీసుకోకుండా ప్రత్యేకంగా యాప్ రూపొందిస్తారు. ఏంది? పట్టాదారు పాస్బుక్లోని విస్తీర్ణం వివరాలు సేకరిస్తున్న ఏఈఓలు. సో అగ్రికల్చర్ ఆఫీసర్లు ఆల్రెడీ పట్టాదారు పాస్ పుస్తకాల విస్తీర్ణాలు ఎవరెవరి దగ్గర ఎంత విస్తీర్ణం ఉంది అనే వివరాలు సేకరిస్తారు. ఎంత భూమి ఉందో అంతే తీసుకునే విధంగా వ్యవసాయ శాఖ ప్రణాళికలు. అర్థమైందిగా మీకు? మీ పట్టాదారు పాస్బుక్ మీద ఒక ఐదు ఎకరాలు ఉంటే ఐదు ఎకరాలకు ఎంత యూరియా అవసరం పడుతుందో అంత యూరియా మాత్రమే నీకు ఇస్తాడు, ఇక అంతకంటే ఎక్కువ ఇయ్యడు. అది ముచ్చట. ఇప్పటికే ఆధార్ లింకుతో ఈ పోస్ట్ యంత్రాలతో యూరియా అమ్మకాలు అయితే కొనసాగుతున్నాయి, మీ అందరికీ తెలిసిందే. సో యాసంగి సీజన్లో యూరియా కొరత లేకుండా బ్లాక్ మార్కెట్లో విక్రయాలు జరగకుండా వ్యవసాయ శాఖ కట్టడి చేయనుంది. సాగు చేసిన వివరాల ప్రకారం పంపిణీ కానుంది. రైతులు ఈ సీజన్లో ఎంత పంట సాగు చేస్తున్నారో పట్టాదారు పాస్బుక్ల నుంచి వివరాలు సేకరిస్తున్నారు. పంట సాగు పరిగణలోకి తీసుకుని జిల్లాలకు ఎంత యూరియా కావాలో లెక్కలు తేల్చేందుకు అధికారులు అయితే ప్రణాళిక అనేది సిద్ధం చేస్తున్నారు. గత పంటల కాలంలో అవసరానికి మించి యూరియా వాడకం చేయడంతో చాలామంది రైతులకు యూరియా దొరకలేదు. నేను చేను ఎదిగే దశ కావడంతో నూట యాభై రూపాయలు ఎక్కువ చెల్లించి మరీ బ్లాక్ మార్కెట్లో కొనుగోలు చేయాల్సిన పరిస్థితి అయితే ఏర్పడ్డది. సో రైతు వేదికల వద్ద పంపిణీ చేసిన బడా రైతులకే దొరికింది తప్ప సన్న చిన్నకారు కౌలు రైతులకు యూరియా సరిపడా లభించలేదు. రైతులకు యూరియా దొరకకపోవడంతో వ్యవసాయ శాఖ కార్యాలయం వద్ద ఆందోళన కూడా చేపట్టారు, మనందరికీ తెలిసిందే. ఇలాంటి పరిస్థితులు ఈ సీజన్లో రాకుండా ముందు జాగ్రత్తలు అయితే తీసుకుంటారు. ఎంత యూరియా కావాలనో ఎప్పటి నుంచో కూడా సిద్ధం సిద్ధం చేసుకుంటారు. వరి పంట సాగు చేసిన ప్రకారమే పంపిణీ చేయనున్నట్లయితే తెలిసింది. ఈ సీజన్కు రాష్ట్ర ప్రభుత్వం పది పాయింట్ నాలుగు సున్నా లక్షల మెట్రిక్ టన్నుల యూరియా నిల్వలు అయితే అవసరమని కేంద్రానికి లేఖ రాసింది. ఏంది? రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి ముందుగానే లేఖ రాసింది, ఇగో గింత యూరియా అవసరమని. మీరు చూడరు, ఈ నెలాఖరు వరకు రెండు లక్షల మెట్రిక్ టన్నుల సరఫరా చేయాలని కోరింది.
కానీ ఇప్పటి వరకు రెండు నెలలకు సంబంధించిన యూరియా నిల్వలు సగం మాత్రమే వచ్చినట్లు వ్యవసాయ శాఖ పేర్కొంది. మిగతా నిల్వలను త్వరగా ఇవ్వాలని కేంద్ర రసాయనాల శాఖ అయితే కోరింది. ఆలస్యం జరిగితే అన్నదాతల నుంచి ఆగ్రహం తప్పదని తెలిపింది. గ్రామాల్లో రైతుల విస్తీర్ణం కంటే ఎక్కువ తీసుకోకుండా ప్రత్యేక యాప్ సిద్ధం చేస్తోంది. గత నెల నుంచి ఆధార్ లింకుతో ఈ పోస్ట్ యంత్రాలతో యూరియా, ఇతర మందు అమ్మకాలు కూడా జరుపుతున్నారు. రైతులకు ఉన్న భూమికి ఎంత యూరియా అవసరమో అంతే తీసుకునే కూడా చర్యలు చేపట్టారు. అధికారులను తప్పుదోవ పట్టించి బ్లాక్లో అమ్మాలని ఎక్కువ తీసుకుంటే దొంగలు దొరికిపోతారు. అడ్డగోలుగా యూరియా కొనుగోలు చేయకుండా కట్టడి చేసేందుకు ప్రభుత్వం అయితే సాంకేతికతను ఉపయోగించి రైతుల కష్టాలు తీర్చాలనే ప్రయత్నం అయితే చేస్తుంది. అయితే దీంట్లో ఏం జరగబోతుంది ఇంకా? ఇగో ప్రైవేటు ఫర్టిలైజర్ దుకాణాల అక్రమాల సంపాదనకు కూడా కళ్ళెం వేయబోతున్నారు. పంటకాలం సమయంలో రైతులు యూరియా కోసం ఎగబడతారో పసిగట్టే ఫర్టిలైజర్ వ్యాపారులు కృత్రిమ కొరత సృష్టించి అక్రమ సంపాదనకు తెగబడారు. సో తెలుసు కదా, అయితే వీళ్ళంతా ఏ టైంలోనో అంటే యూరియా కోసం ఎప్పుడు రైతులు బాగా ముందుకు వస్తారో వాళ్ళకి తెలుసు. వాళ్ళ దగ్గరనే మందు తీసుకుపోతారు, వాళ్ళ దగ్గరనే సీడ్ తీసుకుపోతారు. ఇప్పుడు ఇక కథం వీళ్ళకు యూరియా అవసరం అన్నప్పుడు వీళ్ళు బ్లాక్ దందాకు తెరదించేటోళ్ళు అన్నట్టు, తెర ఎత్తేటోళ్ళు సంపాదనకి పడరు. ప్రభుత్వ నిబంధనలు పాటించకుండా అడ్డగోలు ధరలకు అమ్మకాలు చేసేవారు. వీరికి కొందరు దళారులు సహకరించి రైతుల ముసుగులో యూరియా కోసం క్యూ లైన్లో నిలబడి బస్తాలు తీసుకొని వ్యాపారులకు అమ్మేవారు. వీరి దందాకు స్థానిక వ్యవసాయ శాఖ అధికారులు కూడా అండగా ఉండి రైతుల యూరియా అడిగితే స్టాక్ లేదని చెప్పి బ్రోకర్లు వస్తే క్షణాల్లో ఐదారు బస్తాలను ఇచ్చేవారు. సో ప్రభుత్వం కొత్తగా రైతుల సాగు విస్తీర్ణం ప్రకారం యూరియా కేటాయింపులు చేస్తుండడంతో అధికారులు అక్ర అధికారులు అక్రమ సంపాదనకు కత్తెర తెరబడిపోతుంది. వ్యాపారుల వద్ద కొనుగోలు చేసేందుకు పెద్ద సంఖ్యలో రైతులు ఎగబడే పరిస్థితి ఉండదు. దీంతో ఫర్టిలైజర్ దుకాణాలు బస్ దుకాణాలు బస్తాపై ఉన్న ధరకే అమ్మకం చేయక తప్పదు. ఇది ఒక రకంగా మంచి నిర్ణయమే. నిజంగానే వాడు ఎవడో దళారి వస్తే, బ్రోకర్కి వస్తే వాడికి నాలుగైదు బస్తుల యూరియా ఇచ్చేటోళ్ళు, మిగతా వాళ్ళకు రైతులకి స్టాక్ లేదని చెప్పేటోళ్ళు. ఇట్లా కాకుండా నీకు పట్టాదారు పాస్ పుస్తకం మీద ఐదు ఎకరాలు ఉంటే ఐదు ఎకరాలకి ఎంత యూరియా అవసరం పడుతుందో అంత నీకు ఇచ్చేస్తాడు, కథం. ఇక నీ నీ కోట ఇంకోటి తీసుకోలేడు, ఇంకో కోట నువ్వు తీసుకోలేవు, ఎక్కువ తక్కువ తీసుకోలేవు. ఇట్లా ఒక ప్రయత్నం అయితే చేస్తుంది ప్రభుత్వం. ఇప్పటి నుంచి మీరు మీకు ఎంత భూమి ఉందో అంతనే యూరియా అందబోతోంది. పది లక్షల మెట్రిక్ టన్నులు కావాలని ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వం లేఖ రాసింది. మరి ఆ కేంద్ర ప్రభుత్వం సరిపడంత ఇస్తుందా ఇయ్యదా, మళ్ళీ ఇదే తలకాయ నొప్పి అవుతుందా అనేది ఎదురు చూడాలి.